హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో చాలా చాలా శుభవార్తలు అయితే వచ్చాయండి. ఇప్పుడు మీకు తెలంగాణలో మనకు ఎన్నికలు అయితే ఇక ఏప్రిల్లో అయితే జరుగుతున్నాయి. ఎన్నికల కంటే ముందే మనకైతే మార్చి 9న అయితే మనకి 8న అయితే శివరాత్రి అయితే జరుగుతుంది కదా. ఇక మార్చి 8 నుంచి మరి మనకు రేషన్ షాప్లో మరి ఎవరెవరికి ఏ సరుకులు మరి పంపిణీ చేస్తున్నారు, ఏ సరుకులు ఉచితంగా ఫ్రీగాను పంపిణీ చేస్తున్నారో తెలుసుకునే ముందు ఒక లైక్ అయితే చేయండి. ఒక లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది. ఇక షేర్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికైతే ఇక తెలంగాణలో ఇక రాష్ట్ర ప్రజలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తలే అండి. ఇక ఇక్కడ మార్చి 8 నుంచి శివరాత్రి పండుగ నుంచి అయితే మీకు మాత్రం ఈ పండగకు మాత్రమే అండి, ఇక ఈ నెలకు మాత్రమే ఈ సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. అవి ఏ సరుకులు అంటే 2 కిలోల కందిపప్పు, 2 కిలోల చక్కెర, 1 కిలో కిరసనాయిలు కూడా ఇవ్వబోతున్నారండి. అలాగే ఇంతకుముందు మనకు ఈ యొక్క కిరసనాయిలు అంటే అప్పుడు చాలా రోజుల క్రితం అయితే ఇచ్చారు, ఆపేశారండి. ఇప్పుడు మళ్ళీ ఇవ్వబోతున్నారు. అలాగే మీకు కందిపప్పు 2 కిలోలు, చక్కెర 2 కిలోలు, కిరసనాయిలు, అలాగే వీటితో పాటు బియ్యం కూడా మనకు రైస్ అనేది ఒక వ్యక్తికి 6 కిలోలు కదా ఒక కుటుంబ సభ్యుల్లో. అలాగే ఇప్పుడు ఒక వ్యక్తికి 10 కిలోల కేజీల బియ్యం అయితే మీకు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ప్రతి ఒక్కరికైతే అదిరిపోయే శుభవార్తనే. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ షాప్లో కందిపప్పు 2 కిలోలు, చక్కెర 2 కిలోలు, కిరసనాయలు, అలాగే 10 కేజీల బియ్యము ఒక వ్యక్తికి అయితే ఇవ్వబోతున్నారండి. ఈ పండుగకు మాత్రం మార్చి 8న శివరాత్రి రోజున మీకైతే రేషన్ షాప్లో ఈ అదిరిపోయే శుభవార్తలు అంటే పంపిణీ చేస్తున్నారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికైతే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సరుకులు అయితే 4 సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. Thanks for watching.